నిన్న మొన్నటి వరకు కాళేశ్వరం కథ అడ్డం తిరిగింది. ఇక మనం ప్రజల్లోకి వెళ్ళలేమన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసే మొట్టమొదటి ఎజెండా ఏందనుకుంటున్నారు? బీసీ నినాదం. దాంతోపాటు ఇంకేం చేస్తుంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ బీసీ నినాదం అయిపోయింది. ఇక ఇప్పుడు ఏం చేసిళ్ళు? అంతకుముందు బనకచర్ల, ఇప్పుడు మళ్ళీ కాళేశ్వరం వచ్చిళ్ళు. ఇక కాళేశ్వరాన్ని ప్రజలు ఎవరూ నమ్మట్లే. ఆరడుగుల బుల్లెట్టు తన్నీరు హరీష్ రావు చాలా క్లారిటీగా కూడా భయంకరమైన సంచలనమైన నిజాలు చెప్పడంతో ఇక ఏమీ చేయలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ చతికిల పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ బనకచర్ల ముంచుకొస్తున్న బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి మరో అడుగు. పన్నెండు మందితో కమిటీకి జలశక్తి నిర్ణయం. ఏపీ తెలంగాణ నుంచి ఐదుగురు చొప్పున ఇద్దరు నిపుణుల నిపుణులతో కమిటీ వేయాలన్న కేంద్రం. కమిటీ ఏర్పాటుతో నిర్మాణానికి లైన్ క్లియర్ అయిపోయా. బనకచర్ల అనే ప్రాజెక్టును కట్టకపోతే, కట్టి నారా చంద్రబాబు నాయుడు చూపెట్టకపోతే నేను దేనికంటే దానుకుంటా. వీళ్ళు ఖచ్చితంగా చేస్తారండి. మన తెలంగాణలో అసమర్థ నాయకులు, పదవుల కోసం ఆశపడే దద్దమ్మలున్నంతకాలం మన తెలంగాణ ఆగమైపోతుంది. ఆనాడు ఇదే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మోకరిల్లి బాంచన్ జై హుజూర్ అన్నారు. ఇవాళ మళ్ళా గదే పరిస్థితి అయిపోయింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం చేర్పు చెప్పుకోవడానికి బ్రహ చెప్పుకోవడానికి బ్రహ్మాండంగా ఉన్నది. కానీ మన చిత్తశుద్ధి లేని నాయకులు ఉన్నంతకాలం మనం ఏం చేస్తాం? బనకచర్ల ప్రాజెక్టు ముంచుకొస్తుంది. ఊహించిన దానికంటే వేగంగా వడివడిగా అడుగులు పడుతున్నాయి. బనకచర్ల ప్రాజెక్టుపై నిపుణుల కమిటీ ఏర్పాటుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పన్నెండు మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేయాలని జలశక్తి నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి ఐదుగురు చొప్పున పేర్లను పంపాలని సూచించింది. కేంద్రం తరపున మరో ఇద్దరు నిపుణుల కమిటీ నియమించినట్లు ప్రకటించింది. జలశక్తి నిర్ణయంతో బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి మరో లైన్ క్లియర్ అయిపోయింది. సో ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్లో సో ఇంకొక విషయం ఏంటంటే ప్రాజెక్టు నిర్మాణానికి మరొక అడుగు, పన్నెండు మందితో జలశక్తి కమిటీ నిర్ణయం. సో మొత్తానికి ఇక్కడ ఏం జరిగింది? భయపడిందే జరుగుతుంది. ఏం జరుగుతుంది అంటే తెలంగాణ సమయం భయపడినట్లే జరుగుతుంది. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర కమిటీ ఏర్పాటు చేయడంలో మరో అడుగు పడినట్టయింది. ఈ కమిటీలో ఐదుగురు ఏపీ, ఐదుగురు తెలంగాణ నుంచి ఉన్న మరో ఇద్దరు కేంద్రం నుంచి ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ భాగస్వామిగా ఉంది. దాదాపుగా చంద్రబాబు చెప్పింది అక్కడ అమలవుతుంది అనడంలో సందేహం లేదు. దీంతో ఇప్పుడు బనకచర్ల విషయంలో కూడా అదే జరిగే జరుగుతుందన్న టెన్షన్ తెలంగాణ సమాజంలో మొదలైంది. ఏపీ నుంచి ఐదుగురు, కేంద్రం నుంచి ఇద్దరు ఉండడంతో మెజార్టీ సభ్యులంతా బనకచర్ల నిర్ణయానికి అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. దీంతో మెజార్టీ సభ్యుల నిర్ణయం మేరకు బనకచర్ల నిర్మాణానికి కేంద్రం అనుమతులు మరింత ఈజీ అయ్యే అవకాశం లేకపోలేదు అనే అంశానికి సంబంధించి చర్చ జరుగుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకుడికి, ప్రతి రాజకీయ నాయకుడిని అడుగుతున్నా, మీ ఒంట్లో సావ సావకపోతే, శీము నెత్తురు ఉంటే, తెలంగాణ పౌరుషం ఉంటే దీన్ని ఆపుర్రి.
బనకచర్ల ప్రాజెక్టును ఆపండి. మేము నికార్సైన తెలంగాణ వాదులం, మేము కరుడు గట్టిన తెలంగాణ ఉద్యమ కెరటాలం, ఇక్కడి రాజకీయ నాయకులం, ఇక్కడి ప్రజల ప్రయోజనాల కోసం, ఈ ప్రాంత ప్రయోజనాల కోసమే మేము పనిచేస్తామంటే ఖచ్చితంగా కూడా మీరు చేయాల్సిన అంశం ఏందో తెలుసా? ఈ తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులు అని చెప్పుకునే ప్రతి ఒక్కడికి పేరు పేరున చెప్తున్నా, బనకచర్ల ప్రాజెక్టు కనుక మీరు ఆపలేకపోతే మిమ్మల్ని తెలంగాణలో ఎంత దారుణంగా పోర్ట్రైట్ చేస్తానంటే నేను చెప్తున్నా కదా, భయంకరంగా ఉంటుంది ఇక మీ విషయం. చాతగాని దద్దమ్మలు అంటారు చూడు తెలంగాణలో, దానికి ఇంకా దిగజారి మిమ్మల్ని చూపెడతా తెలంగాణ ప్రాంత ప్రజలకు. ఎందుకంటే నేను పలానా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఏ పీక నీకున్నావా? పలానా బీజేపీ పార్టీలో ఉన్నా, పీక నీకున్నారా? ఏ పార్టీలో ఉంటే ఏందిరాబాయ్ మాకు, మా తెలంగాణ అస్తిత్వానికి, మా తెలంగాణ ప్రాంతానికి, మా తెలంగాణ ప్రజలకు, మా తెలంగాణ సాగునీటికి ఇబ్బంది పడుతుందని నీళ్ల కోసం తల్లడిల్లే రోజులు వస్తున్నప్పుడు మీరు ఏ పార్టీలో ఉంటే మాకేంది? సో నేను బహిరంగంగా బాహాటంగానే చెప్తున్నా, షీము నెత్తురుంటే తెలంగాణ రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఎవరైనా సరే మళ్ళీ చెప్తాను, మా బనకచర్ల ప్రాజెక్టును ఆపకపోతే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఇక మీకు షీము నెత్తురుంటే ఆపుర్రి, లేదు మాకు షీము నెత్తురు లేదంటే సరే మేము చూసుకుంటాం, అది మాకు షీము నెత్తురు లేదు అని మీరు అంటారు చూడు, అప్పుడు మేము చూసుకుంటాం. మేమేం చేయాలో మాకు తెలుసు, తెలంగాణలో మేము తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా తీసుకొచ్చినామో తెలుసు, వీళ్ళకు ఎట్లా కర్రుగాల్చి వాత పెట్టాలో కూడా తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే ఈ రెండు కళ్ళ సిద్ధాంతమైన ఈ వ్యక్తి, ఈ రెండు కళ్ళ సిద్ధాంత వ్యక్తి భారతీయ జనతా పార్టీలో భారతీయ జనతా పార్టీలో భాగస్వామ్యుడు. బండి సంజయ్ ఈలలే వేస్తాడా, గోలలే చేస్తాడా, బస్సులు ఎక్కుతాడా, కార్లే ఎక్కి ధర్నా చేస్తాడో నాకు తెలియదు. బనకచర్ల ఆపాలి. కిషన్ రెడ్డి ఏంది అంటే నేల మీద ఆసనాలు చేస్తాడా, గాలిలో ఆసనాలు చేస్తాడా, మధ్యలో ఆసనాలు చేస్తాడా నాకు తెలియదు. బనకచర్లను ఆపాలి. రేవంత్ రెడ్డి బాధ్యత, నా గురువు అది ఇది అన్నాం అనుకో, తెలంగాణ ప్రాంత బిడ్డలు ఈ త పొలిమేర తన్ మొత్తం దాటిచ్చేస్తారు. నేను నేను మళ్ళీ చెప్తున్నా కదా. సో తెలంగాణలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బనకచర్ల ప్రాజెక్టును గనక రాజకీయ నాయకులు ఆపకపోతే మీ ఊరు కాదు కదా పొలిమేర కూడా దాటనీయకురి. బద్మాష్ నడువు ఇక్కడ నుండి అనుర్రి, దాన్ని ఆపిరాపో నువ్వు మొగోనివి అయితే అని చెప్పుర్రి. మొగోని కాదు నేను ఆపలేనంటే అప్పుడు మనం మాట్లాడుకుందాం. బనకచర్ల ప్రాజెక్టును ఆపకపోతే మాత్రం దారుణమైన పరిస్థితి ఉంటుంది.